Welcome to the Srinufarmerr YouTube channel. చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. ఇక్కడ కనిపిస్తున్న ప్యూర్ హెచ్ ఎఫ్ జెర్సీ ఆవు అయితే అమ్మడానికి ఉంది. సో ఈ ఆవు ఓనర్ చెప్పిన ప్రైజ్ అయితే మనకి డెబ్బై ఐదు వేల దాకా చెప్తున్నాడు. చూస్తున్నారు, ఆవు అయితే ఇది మూడీతల ఆవు. సో ఇది వీళ్ళు తీసుకున్నప్పుడు అయితే ఒక ఈత అక్కడనే ఈయన వచ్చింది, ఇక్కడ వచ్చినాక రెండు ఈతలు అయితే వేసింది. సో మనకి ఆవు అయితే ఆరు లీటర్లు ఇస్తుంది పూటకి, రెండు పూటలు కలిసి పన్నెండు లీటర్లు ఇస్తుంది. సో ఆవు సంకగడ పట్టుకున్న మనకైతే ఏమనడం లేదు. సో ఆవు బెదరడము, తన్నడం ఇలాంటివి అయితే ఏమీ ఉండవని ఓనర్ చెప్తున్నారు మనకైతే. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన నెంబర్ అయితే పెడతా, కాల్ చేయండి. సో ఆవు అయితే చాలా బాగుంది. మనకి ఇంకో కట్టింది ఆవు అయితే ఇప్పుడు త్రీ మంత్స్ లేదా ఫోర్ మంత్స్లో ఈనుతుంది. సో కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి, టైంపాస్కి అయితే కాల్ చేయకండి. సో మన వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి అలాగే లైక్ కొట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్టు చేస్తూ ఇంకా చేయాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను.